కొంచెం జాగ్రత్తగా అందరూ వెళ్ళాలి. ఈ బీచ్ లో కొంచెం చీకటిగా ఉంటుంది, అలాగే ఎవరు ఉండరు ఇక్కడ. హాయ్ అండి, welcome to Prayanam. ఈరోజు మనం విశాఖపట్నంలో డే 2 ఏమేమైతే చూస్తున్నామో అదన్నీ మీకు చూపిస్తున్నామండి. ముందుగా మనం రుషికొండ అయితే వెళ్ళిపోతున్నాము. ఈరోజు అయితే రుషికొండలో చాలా ఎండగా ఉంది. ఇక్కడైతే అలలు చాలా ప్రశాంతంగా ఉంటాయండి. స్నానం చేయడానికి చాలా సింపుల్గా ఉంటుంది. ఇక్కడికి రావాలంటే మార్నింగ్ టైం లేదంటే ఈవినింగ్ టైం అయితే మీకు చాలా అద్భుతంగా ఉంటుందండి. అలాగే ఇక్కడ సన్ రైజ్, సన్సెట్ రెండు బాగుంటాయి. టూరిస్టులకి అయితే ఇది పర్ఫెక్ట్ స్పాట్ అని చెప్పొచ్చండి, ఎందుకంటే అంత బాగుంటది ఇక్కడ మీరు వచ్చినట్లయితే. ఇక్కడ మీరు బైక్ మీద వస్తే 20 రూపీస్ పార్కింగ్ తీసుకుంటారండి. పార్కింగ్ అయితే ఉంటుంది. అలాగే మీకు ఇక్కడ స్నాక్స్ తినడానికి కానీ ఏమైనా సరే అన్ని చుట్టుపక్కల ఉంటాయి. ఈ బీచ్లో అయితే స్విమ్మర్స్తో ఎప్పుడు కూడా నిఘా ఉంటుందండి. అంటే ఎక్కువ మంది ఇక్కడ స్నానాలు చేయడం వల్ల ఏమైనా ప్రమాదాలు జరిగి ఉంటే వెంటనే హెల్ప్ చేయడానికి రెస్క్యూ అయితే రెడీగా ఉంటారు. రుషికొండ నుంచి తొట్లకొండ దగ్గర ఉన్న నేచురల్ ఆర్చ్కి అయితే వెళ్తున్నాము. అలాగే మనకైతే ఇస్కాన్ టెంపుల్ అయితే కనిపించింది చూడండి. అది లోపల ఏదో వర్క్ అయితే జరుగుతూ ఉంది. రుషికొండ దగ్గర వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉంటుందండి. ఇది టీటీడీ మెయింటైన్ చేస్తుంది. కుదిరితే మీరు పైకి వెళ్ళి దేవుడిని దర్శించుకోండి. ఇప్పుడైతే మనం తొట్లకొండ దగ్గర ఉన్న నేచురల్ ఆర్చ్కి అయితే వచ్చాము. ఒకసారి చూడండి వెనక ఎలా ప్లేస్ ఉందో. అలలు అయితే చాలా గట్టిగా వస్తున్నాయి. ఎప్పుడైనా సరే ఫ్యామిలీతో విజిట్ చేయాలంటే మాత్రం అయితే మార్నింగ్ లేదంటే ఈవినింగ్ టైంలో అయితే మీకు చాలా బాగుంటది. మనమైతే కొంచెం దగ్గరికి వెళ్ళి మీకు ఇప్పుడు వ్యూ పాయింట్ అయితే చూపిస్తాను, రండి వెళ్దాం. ఈ నేచురల్ ఆర్చ్ అనేది ప్రకృతిగా తయారైందండి. ఇది ఫోటోగ్రఫీ లవర్స్కి అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఇక్కడ వెడ్డింగ్ షూట్స్ కానీ అలాగే మూవీ షూటింగ్స్ కానీ చాలా ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఈ రోజు అయితే చాలా పెద్ద పెద్దగా కెరటాలు అయితే వస్తున్నాయి. చూడండి ఎంత పెద్దగా వస్తున్నాయో. మనం వచ్చిన వేళ విశేషం అనుకుంటా, ఎక్కడికి వెళ్ళినా సరే చాలా రఫ్ గా వస్తున్నాయి కెరటాలు అనేవి. మనమైతే ఇప్పుడు తొట్లకొండ అయితే వెళ్తున్నాము. చూడండి ఈ కొండ అయితే మనం ఎక్కాలి. ఇక్కడైతే ఎప్పుడు కూడా వైజాగ్ లో గ్రీనరీ అయితే మనకి చాలా బాగా అనిపిస్తది. వైజాగ్ మొత్తం కూడా గ్రీన్ గానే కనిపిస్తది. అండ్ సిటీ కూడా చాలా నీట్ గా ఉంటది. తొట్లకొండ పైన ఇది బుద్ధిస్ట్ పార్క్ అంటారు. విశాఖపట్నంలో ఇది పురాతన బౌద్ధ క్షేత్రం అని చెప్పుకోవచ్చండి. పురాతన కాలంలో బౌద్ధ భిక్షులు ఇక్కడికి వచ్చి ధ్యానం అయితే చేసిన వాళ్ళు అందరూ చెప్తా ఉంటారండి. ఈ స్తూపాలన్నీ చూడండి మీరు ఒకసారి. ఈ ప్లేస్ అయితే ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా అయితే మెయింటైన్ చేస్తుందండి. మనకైతే లోపల వీడియోస్ అయితే తీయొద్దు అంటున్నారు, కాకపోతే మనం ఏదో తీసేసాము వాళ్ళకి తెలియకుండా. ఈ బుద్ధుని పార్క్ ఎంట్రన్స్ లో అయితే ఒక వాచ్మెన్ అయితే ఉన్నాడండి. అతను స్టోరీ మొత్తం చెప్తున్నాడు. నేను చిన్న బయట అయితే వేస్తున్నాను చూడండి. కాకపోతే కొంచెం నాయిస్ అయితే వస్తుందండి, కొంచెం అడ్జస్ట్ అయిపోండి, ఎందుకంటే కాకులు అరుస్తున్నాయి.
దొరికిన ఆధారాలు ఏంటి? ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళకి రోమన్ సిల్వర్ శాతం కాయిన్స్, విద్యుత్ పలక, పాదుకలు, కుంచెల పాలు, కుంట పుస్తకం, శిలాపత్రం దొరికాయి.
ఇదైతే మన తొట్లకొండ నుంచి వ్యూ పాయింట్ చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో. ఇక్కడికి ఫ్యామిలీతో కానీ లేదంటే ఫ్రెండ్స్తో కానీ వచ్చి చిల్అవుట్ అయితే అవ్వచ్చు. చుట్టుపక్కల అయితే ఫుడ్ కోర్ట్స్ అయితే అవైలబుల్ ఉండవు. తొట్లకొండ నుంచి మేమైతే బ్యాక్ వచ్చేస్తున్నామండి. దారిలోనే మనకి రామానాయుడు ఫిలిం స్టూడియో అయితే కనిపించింది. మనమైతే పైకి అయితే వెళ్ళట్లేదు, మీకు జస్ట్ బోర్డు అయితే చూపిస్తున్నాను. ఎంట్రన్స్ అదేనండి. ఆ పైకి వెళ్తే మీకు ఎంట్రన్స్ టికెట్ ఉంటుంది. మనకైతే బీచ్ రోడ్ అంతా పార్క్సే ఉంటాయండి. ఇది VMRDA smart city park, UDA park అంటారు దీన్ని. దీన్ని జీవీఎంసీ అయితే రన్ చేస్తుంది. సిరిపురం సైడ్ మీరు ఎప్పుడైనా వెళ్ళుంటే ఇదైతే చూడండి, ఈ డెక్ చూడండి, VMRDA deck అని ఉంది. VMRDA దీనిని 2 wheeler, 4 wheeler parking and commercial space గా యూజ్ చేయాలనుకుంటుందండి. మనమైతే ఇప్పుడు యారాడ బీచ్ కి వెళ్తున్నాము. బండి మీద అయితే వెళ్తున్నాం మనం. అలాగే చూసుకుంటే ఇదంతా పెద్ద కొండ, కొంచెం జాగ్రత్తగా అందరూ వెళ్ళాలి. డాల్ఫిన్ నోస్ వెళ్తున్నప్పుడు అయితే చూడండి, ఇది radar or air trafficking control system లా అనిపిస్తుంది చూడండి. లైట్ హౌస్ అయితే వెళ్తున్నాము. దారిలో చూడండి ఇవన్నీ నేవీ క్వార్టర్స్. ఇక్కడైతే మనం ఆధార్ కార్డ్ చూపించి ఎంట్రీ అయితే తీసుకోవాలి. చూడండి లైట్ హౌస్ ఎంట్రన్స్ అయితే ఇదేనండి. చూడండి మనం లోపలికి వెళ్తున్నాము. ఇక్కడ రావాలంటే మాత్రం ఈవినింగ్ 3 to 5 మాత్రమే ఎంట్రీ టైమింగ్. సో ఎప్పుడైనా ఎవరితోనైనా ప్లాన్ చేస్తే మాత్రం మీరు ఈవినింగ్ 3 to 5 మాత్రమే ప్లాన్ చేయండి. లైట్ హౌస్ ఎంట్రన్స్కి అయితే వచ్చేసామండి. ఎక్కడెక్కడ ఏ లైట్ హౌసెస్ ఏ మోడల్లో ఉన్నాయనేది ఇక్కడైతే మీకు ఇమేజెస్ అయితే అవైలబుల్ ఉంటాయి చూడండి. మనమైతే ఇప్పుడు పైకి అయితే వెళ్తున్నాము. ఈ స్టెప్స్ అయితే చాలా చిన్నగా ఉంటాయి, ఒకరు వెళ్తే ఇంకొకరు చాలా జాగ్రత్తగా కింద దిగాలి. ఒకసారి చూడండి, పైనుంచి మెట్లు అయితే చూపిస్తున్నాను ఎంత చిన్నగా ఉన్నాయో. కంట్రోల్ రూమ్కి అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచే లైట్ హౌస్ లైట్ ని ఆపరేట్ చేస్తారు. ఏ టైంకి వేయాలి, ఏ టైం కాబట్టి ఇక్కడ కంట్రోల్ సిస్టమ్ అయితే ఉంటుంది. ఈ కంట్రోల్ సిస్టమ్ నుంచి పైకి వెళ్తే పైన వాళ్ళు కింద రావడానికి అవ్వదండి, అయితే వెళ్ళాలి, ఆ తర్వాత ఆగి మళ్ళీ కిందకి దిగాలి. మొత్తానికి లైట్ హౌస్ పైకి అయితే వచ్చేసాము. చూడండి లైట్ హౌస్ పైన ఇలా ఉంటుంది మొత్తం వ్యూ మొత్తం మీకు చూపిస్తాను ఇప్పుడు. చూడండి లైట్ అయితే ఇది లైట్ హౌస్ లైట్ అయితే ఇదండి. లోపల లైట్ అయితే చాలా చిన్నగా ఉంటుందండి. కాకపోతే ఆ బయట మిర్రర్స్ అయితే మాత్రం వేరే కంట్రీ నుంచి మన వాళ్ళు ఇంపోర్ట్ అయితే చేసుకుంటారంటండి. ఈ లైట్ హౌస్ పై నుంచి విశాఖపట్నం సిటీ అండ్ అలాగే పోర్టు మొత్తం కనిపిస్తుంది చూడండి. మనమైతే లైట్ హౌస్ దిగేసి ఇప్పుడు యారాడ బీచ్కి అయితే వెళ్ళబోతున్నాము.
యారాడ బీచ్కి వెళ్ళాలంటే ఈ డౌన్ అయితే దిగాలి. కానీ చాలా కేర్ఫుల్గా అయితే దిగాలి, ఎందుకంటే ఈ డౌన్ చాలా ప్రమాదకరంగా ఉంటుంది. ఫ్యామిలీతో వస్తే మాత్రం బైక్ మీద చాలా కేర్ఫుల్గా అయితే వెళ్ళాలి. స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్నది యారాడ విలేజ్. ఆ కిందకైతే మనం వెళ్ళాలి. విలేజ్కి ఎంట్రన్స్ అయితే హనుమాన్ విగ్రహం అయితే ఉంది. విలేజ్లోకి అయితే ఎంటర్ అయిపోయామండి. యారాడ బీచ్కి అయితే దిగిపోయాము. చూడండి, ఇదే యారాడ బీచ్. ఇక్కడికి వెళ్ళాలంటే ఆర్టీసీ బస్సు కూడా అవైలబుల్ ఉంటుందండి. మీరు ఎప్పుడైనా యారాడ బీచ్కి వస్తే మాత్రం ఈవినింగ్ 6 లోపే రావడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఆ తర్వాత ఈ బీచ్లో కొంచెం చీకటిగా ఉంటుంది, అలాగే ఎవరు ఉండరు ఇక్కడ. మ్యాక్సిమం 6 లోపు అందరూ వెళ్ళిపోతారు. సో మీరైతే అలా ప్లాన్ చేసుకోవడం చూడండి. టోటల్గా విశాఖపట్నం అంటేనే బీచ్లకు ప్రసిద్ధి అండి. పర్యావరణానికి ఇది ఒక మంచి స్థలం. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.